ఎటువంటి వాళ్ళు నేను చెప్పిన ఫస్ట్ వేణుగోపాల్ రెడ్డి జనవరి 19th రోజు వేణుగోపాల్ రెడ్డి ఆత్మహత్య చేసుకున్నాడు. ఎందుకు మీరు చేస్తున్నట్టు మీరు వ్యతిరేకిస్తారు కాబట్టినే. మీరు ఫేవరబుల్ ఉండేది ఉంటే, రోశయ్య ఫేవరబుల్ గా ఉండేది ఉంటే రాష్ట్రం అప్పుడే వచ్చేస్తుండే కదా, వీళ్ళు జావకపోవు కదా. వీళ్ళు ఆడ అడంగులేచారు కదా, బెదిరించారు కదా పోయి అక్కడ ఢిల్లీ కాడ పోయి. ఇది జనవరిలో జరిగితే ఫిబ్రవరిలో సాయి ఫిబ్రవరి 20 తారీఖు నాడు సాయి గేట్ కాడ చచ్చిపోయాడు. ఏమని సాయి అంటున్నారు, యాదయ్య అసలు పేరెంట్స్ లేనటువంటి యాదయ్య ఫిబ్రవరి 20 రోజు 2010 నాడు ఎందుకు చచ్చిపోయిండంటే, వీళ్ళు ఒక ర్యాలీ ఇక్కడ నుంచి ప్రొసెషన్ తీసుకొని అక్కడికి పోదామని చెప్పానంటే ప్రొసెషన్ రానియకుండా పరిందాబి పర్నై మారతా అనేది పాపం ఏకే ఖాన్ అనుకుంటా ఆయన కమిషనర్ ఉండే, అసలు ముచ్చట లేదు, ఓరు బయటికి కూడా రావద్దు అనేటువంటి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత, అరే మీరు బతుకుండగా మమ్మల్ని పోనిస్తలేరు కదా, చచ్చిపోకుండా మేము అటు పోతామని చెప్పని మీద పెట్రోల్ పోసుకొని ఆ బాటలో ఉరుకుంటా పోయి చచ్చిపోయింది. అంటే ఏంది, నువ్వు కనీస హక్కులను కూడా కాలరా చేసినటువంటి వ్యక్తి కొణిజేటి రోశయ్య. ఓకే, ఇది చూసిన తర్వాత మళ్ళీ ఇంకొక ఆత్మహత్య జరిగింది సాయిది ఇంజనీరింగ్ కాలేజీలో, అది మార్చిలో జరిగింది. జనవరి 19th ఏమో వేణుగోపాల్ రెడ్డి, ఫిబ్రవరి 20th Yadaiah, మార్చిలో మళ్ళీ అగైన్ సాయి, కోదాడ ఆ ప్రాంతం, సూర్యాపేట కోదాడ ప్రాంతంలో ఆ బ్లాడ్ ఏం చేసినారు, మాకు ఇంత అన్యాయమా, మేము కనీసం ఒక ప్రొసెషన్ తీసుకొని పోయి మా గురించి మేము చెప్తాం, మా బాధలేందో మా ఆకాంక్ష ఏందో మేము చెప్తాం అంటే మీరు రాణిస్తలేరు కదా అని సూసైడ్ చేసుకుంటే సూసైడ్ నోట్లో రాస్తాడు, నా శవాన్నన్నా కనీసం మమ్మల్ని బతుకుండా పోనిస్తలేరు కదా, నా శవాన్నన్నా నేను అమరుల స్తూపం దగ్గర తీసుకుపోయిన తర్వాత మా ఊరికి తీసుకుపోవాలని. నువ్వు ఇటువంటి అన్ని మా లోపల ఇంకా అవన్నీ ఉన్నాయి, ఆ గాయాలు లోపల ఉన్నాయి, ఇంకా పుండు మీద కారం చల్లినట్టు వాళ్ళే పెట్టారు విగ్రహాలు. ఇంకెవరైనా పెట్టుకొని విగ్రహాలు తెలంగాణ సంబంధించినటువంటి బొచ్చడు మంది వైతాళికులు ఉన్నారు కదా, వాళ్ళే పెట్టుకొని ఈ సోయలేదు.